హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు కందిరీగ కాటుకు మరొక చక్కటి ఇంటి వైద్యాన్ని తెలియజేస్తాను. దీంట్లో మీరు చేయాల్సింది ఉల్లిపాయను కోసి ఆ ముక్కతో కందిరీగ కుట్టిన చోట రుద్దుతూ ఉంటే ఆ మరుక్షణమే ఆ యొక్క బాధ నివారింపబడుతుంది, ఆ యొక్క తీవ్రత కూడా తగ్గిపోతుంది అనమాట. దీంట్లో మనకు కందిరీగ, తేనెటీగ అనే రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేది కందిరీగ గురించి. తేనెటీగ అంటే తేనె నుంచి వచ్చే తీసేటటువంటి వాటిని తేనెటీగలు అంటుంటాం. కందిరీగలు అంటే మనం సహజంగా బయట జనరల్గా తిరుగుతూ ఉంటాయి, వీటిని కందిరీగలు అంటూ ఉంటాం. ఇది గమనించవలసి ఉంటుంది. అలాగే మీరు నెయ్యి కానీ బంగాళదుంప అంటే ఆలుగడ్డ అంటూ ఉంటాం కదా, నీటితో అరగదీసి ఆ గంధాన్ని పట్టిస్తూ ఉన్నా కూడా కందిరీగ యొక్క బాధ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇది కూడా గమనించాల్సిన విషయం.